గౌరవ మీడియా మిత్రులకు నమస్కారం. మెగా ముద్దుల మేనల్లుడు సుప్రీం హీరో సాయిధరమ్ తేజ్ గారి జన్మదిన వారోత్సవాల్లో భాగంగా ఈరోజు అనంతపురం పట్టణం జిల్లా గుంతకల్ నియోజకవర్గం గుంతకల్ పట్టణంలోని హౌసింగ్ బోర్డు కాలనీలో స్థానిక మానసిక వికలాంగుల పాఠశాల నందు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా దేశభక్తితో, సామాజిక బాధ్యతతో ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణేశ్వరి డొక్కా సీతమ్మ గారు మరియు మెగాస్టార్ చిరంజీవి గారు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి సేవా స్ఫూర్తితో వారి ముద్దుల మేనల్లుడు సాయిధరమ్ తేజ్ జన్మదినాన్ని ఇలా సామాజిక బాధ్యతతో మేము మాకు మా అభిమాన హీరోలు నేర్పించినటువంటి ఉదార స్వభావంతో, సేవా గుణంతో ఈరోజు ఇక్కడ వీళ్ళందరి మధ్య అన్నదాన కార్యక్రమం నిర్వహించుకోవడం చాలా గర్వంగా ఉంది. నిజంగా ఇదొక అద్భుతమైనటువంటి పుణ్యకార్యంగా భావిస్తున్నాం. ఎందుకంటే మానసిక వికలాంగుల మధ్య ఇలాంటి కార్యక్రమం నిర్వహించుకోవడం నిజంగంటే చాలా చాలా గర్వకారణం. ఇలాంటి కార్యక్రమాన్ని తలంపు చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సాయిధరమ్ తేజ్ యువత అధ్యక్షులు శ్రీ పవర్ శేఖర్ గారికి నేను ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతాభినందనలు తెలియజేస్తున్నాను. నిజంగంటే ఇలాంటి కార్యక్రమాలు రాబోయే రోజుల్లో కూడా మరెన్నో కార్యక్రమాలు మీరు చేయాలి. దానికి మా వంతు సహకారం కూడా ఖచ్చితంగా ఉంటుంది. ఇట్లాంటి కార్యక్రమాన్ని ముందుండి నడిపించినటువంటి పామయ్య, సాయిధరమ్ తేజ్ యువత సభ్యులకు, ముఖ్యంగా మెగా అభిమానులకు, జనసేన పార్టీ నాయకులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతాభినందనలు తెలియజేస్తున్నాను. రాబోయే రోజుల్లో కూడా మెగా అభిమానులంటే సమాజ సేవకులు అనే విధంగా మేము ముందుకెళ్తామని చెప్పి, మమ్మల్ని అందరినీ ఆశీర్వదించాలని చెప్పి, ఖచ్చితంగా అంటే ఈ భారతదేశ పునర్నిర్మాణంలో మేమందరము భాగస్వాములు అవుతామని చెప్పి మనసా వాచా కర్మణా తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై భారత్ మాత.
మెగా సుప్రీం హీరో జన్మదిన వారోత్సవాల్లో భాగంగా మన అనాథ వికలాంగులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మెగా సుప్రీం హీరో సాయిధరమ్ తేజ్ గారికి హ్యాపీ బర్త్డే సాయిధరమ్ తేజ్. అలాగే మా ఈ అత్యున్నత కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన వాసగిరి మణికంఠానికి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ప్రతి సంవత్సరం మాకు సపోర్ట్ చేస్తున్న మా టీం సభ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. సాయిధరమ్ తేజ్ గుంతకల్ టీం సభ్యులు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఇక్కడికి విచ్చేసిన మెగా ఫ్యామిలీ జనసేన నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. భాగంగా ఈరోజు పిల్లల మధ్యలో కేక్ కటింగు, అన్నదాన కార్యక్రమం నిర్వహించాం. అలాగే రేపు గోపి చారిటబుల్ బ్లడ్ బ్యాంకులో మెగా రక్తదాన శిబిరం నిర్వహించాము. కావున మెగా రక్తదాతలందరూ పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటూ మీ పవర్ శేఖర్, రాష్ట్ర సాయిధరమ్ యువత అధ్యక్షుడు.